పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు తీవ్ర స్థాయికి చేరాయి. ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ ప్రతీకార దాడులకు పాల్పడింది. ఈ దాడుల్లో భారత్కు చెందిన ఆర్మీ జవాన్లు దేశ రక్షణలో వీరమరణం పొందారు. వారిలో ఏపీకి చెందిన సత్యసాయి జిల్లాకు చెందిన మురళీనాయక్ కూడా ఉన్నారు. దేశ రక్షణలో వీరమరణం పొందిన మురళీనాయక్ మృతి పట్ల తెలుగు రాష్ట్రాల సీఎంలతో పాటు ప్రజలు సైతం తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మురళీనాయక్ అంత్యక్రియల్లో పాల్గొని నివాళులర్పిస్తున్నారు. దేశ రక్షణలో వీరమరణం పొందిన సైనికుడు మురళీనాయక్ భౌతికాయానికి A P deputy C M Pawan Kalyan నివాళులర్పించారు. జవాన్ స్వస్థలమైన కల్లితండాకు వెళ్లి మురళీనాయక్ తల్లిదండ్రులను ఓదార్చారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమ కుటుంబానికి అండగా ఉంటాయని భరోసా ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున బాధిత కుటుంబానికి యాభై లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించారు. దీంతో పాటు మురళీనాయక్ స్మారక చిహ్నాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. బాధిత కుటుంబానికి ఐదు ఎకరాల భూమితో పాటు మూడు వందల గజాల ఇంటి స్థలం ఇవ్వనున్నట్టు డిప్యూటీ సీఎం తెలియజేశారు. ఇక వారి కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చేలా చూస్తామని ఆయన భరోసా ఇచ్చారు. ఇక ప్రభుత్వం తరపున కాకుండా మురళీనాయక్ కుటుంబానికి తాను కూడా వ్యక్తిగత ఆర్థిక సహాయం ప్రకటించారు pawan kalyan. మురళీనాయక్ కుటుంబానికి తన తరపున ఇరవై ఐదు లక్షల రూపాయలు అందజేస్తున్నట్టు ప్రకటించారు. వీర జవాన్ కుటుంబానికి ఎలాంటి సహాయం కావాలన్నా ఎప్పుడూ ఖచ్చితంగా సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నానని డిప్యూటీ సీఎం pawan kalyan తెలియజేశారు. మరోవైపు సినీ నటుడు హిందూపురం ఎమ్మెల్యే బాలయ్య కూడా ఆర్థిక సహాయం ప్రకటించారు. తన నెల జీతాన్ని విరాళంగా ఇస్తున్నట్టు తెలియజేశారు. రెండు వేల ఇరవై రెండులో అగ్నివీర్గా జవాన్గా సైన్యంలో చేరారు మురళీనాయక్. ఇప్పటి వరకు రెండున్నరేళ్ల సర్వీస్ పూర్తి చేసుకున్నారు. మొన్నటి వరకు నాసిక్లో విధులు నిర్వహించిన మురళీనాయక్ ఆర్మీ అధికారుల పిలుపుతో ఆపరేషన్ సింధూర్ తర్వాత జమ్మూ కాశ్మీర్లో విధులకు వెళ్లారు. భారత్ పాకిస్తాన్ మధ్య రాజౌరిలో జరిగిన కాల్పుల్లో మురళీనాయక్ వీరమరణం పొందారు. డిప్యూటీ సీఎం pawan kalyan మాట్లాడుతూ ఆయనకు శ్రద్ధాంజలి ఘటించి కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన దేశంలో ఎవరూ యుద్ధం కోరుకోలేదు. మన దేశాన్ని రక్షించుకునే క్రమంలో మురళీనాయక్ మరణించాడని అన్నారు. యుద్ధం రావడానికి పాకిస్తానే కారణం అన్నారు. వారం క్రితం పాకిస్తాన్ ఆర్మీ జనరల్ ఉగ్రవాదులను ప్రేరేపించే విధంగా మాట్లాడారని గుర్తు చేశారు. నాలుగు యుద్ధాలు చేసినా వారికి దాహం తీరలేదన్నారు. నిన్న సీజ్ ఫైర్ అన్న తర్వాత కూడా మళ్లీ బాంబుల దాడి చేశారని గుర్తు చేశారు pawan kalyan. పాకిస్తాన్ కాళ్ల బేరానికి వచ్చిందన్నారు. తర్వాత మూడు గంటల్లోనే సీజ్ ఫైర్ను ఉల్లంఘించారని అన్నారు. టెర్రరిస్టులకు బలమైన గుణపాఠం చెప్పాలని ప్రజలంతా కోరుకున్నారని విషయాన్ని కూడా తెలిపారు. ఇరవై ఐదు లక్షల రూపాయలు సొంతంగా తాను మురళీనాయక్ కుటుంబానికి ఇస్తానని ప్రకటించారు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రధాని మోడీకి, రక్షణ రంగానికి ప్రజలు దేశవ్యాప్తంగా అండగా నిలబడాలని ఆయన పిలుపునిచ్చారు. ఇక మంత్రి సత్యకుమార్ మాట్లాడుతూ మురళీనాయక్ పవన్ కళ్యాణ్కు వీరాభిమాని అనే విషయాన్ని కూడా తెలియజేశారు. జోహార్ మురళీనాయక్ అంటూ అందరూ కూడా పెద్ద ఎత్తున నినాదాలు చేసి ఆయనకు నివాళులర్పించారు.